నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
శాంతినగర్ గ్రామ వ్యవసాయ కూలీ కుటుంబానికి చెందిన శ్రీ కందాల రితిక్ ఖమ్మంలోని ఎస్బీఐటి కాలేజీలో బీటెక్ సిఎస్సి విద్యార్థి తన చదువు కొనసాగించుటకు ల్యాప్టాప్ లేక చదువు కొనసాగించలేని పరిస్థితిలో అతని తల్లిదండ్రులు నన్ను కలిసి తెలియజేయగా, ఈ విషయాన్ని దేశంలోని చాలా రాష్ట్రాల్లో చేతన ఫౌండేషన్ ద్వారా విద్యార్థులు ఉన్నత చదువులు కొనసాగించేందుకు విభిన్న ప్రతిభావంతులకు కావలసిన కృత్రిమ అవయవాలు, వీల్ చైర్స్, ఆసరాలని మహిళల జీవనోపాధికి కుట్టు మిషన్లు మరియు ముఖ్యంగా కరోనా కష్టకాలంలో లక్షలాది కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందించి సహాయ హస్తం అందించిన మహబూబాబాద్ జిల్లా గంధంపల్లి వాస్తవ్యులు ప్రవాస భారతీయులు శ్రీ వెనిగల్ల రవికుమార్ దృష్టికి తీసుకొని వెళ్ళగా వెంటనే స్పందించి హెచ్పి కంపెనీ ల్యాప్టాప్ పంపించడం, అట్టి ల్యాప్టాప్ను ఆ విద్యార్థికి ఆ విద్యార్థి తల్లిదండ్రులు మరియు ఇతర మిత్రుల సమక్షంలో అందించడం జరిగింది. ల్యాప్టాప్ అందించిన శ్రీ వెనిగల్ల రవికుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
శాంతినగర్ గ్రామానికి సంబంధించినటువంటి ఈ కందాల రితిక్ అనే అబ్బాయి ఖమ్మం ఎస్బిఐటిలోని ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సి థర్డ్ ఇయర్ చదువుతుండు. అబ్బాయికి ఈ ల్యాప్టాప్ లేదని చెప్పి చాలా రోజుల నుండి అడుగుతున్న సందర్భంలో నన్ను అప్రోచ్ కావడం జరిగింది. ఆ అబ్బాయి విజ్ఞప్తి మేరకు ఒక వ్యవసాయ కూలీ కుటుంబానికి సంబంధించినటువంటి అబ్బాయి కాబట్టి ఉన్నత చదువులు చదివేందుకు ఇబ్బంది పడుతున్న సందర్భంలో చేతన ఫౌండేషన్ అధినేత శ్రీ వెనిగల్ల రవికుమార్ గారు ఎన్ఆర్ఐ గారిని అప్రోచ్ కాగానే వారు ఈ అబ్బాయికి ఈ ల్యాప్టాప్ పంపించడం జరిగింది. ఆ ఈ ల్యాప్టాప్ను ఈరోజు మిత్రుల సమక్షంలో ఈ అబ్బాయికి అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వెనిగల్ల రవికుమార్ గారికి, ఎన్ఆర్ఐ గారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు కరోనా పీరియడ్లో కూడా వేలాది కుటుంబాలకు నిత్యావసర వస్తువులు కానీ కావలసినటువంటి సదుపాయాలు కానీ కల్పించి భారతదేశంలోనే ఒక మంచి ఫౌండేషన్గా గుర్తింపు పొందిండ్రు. వారికి ఈ సందర్భంగా ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు అందించాలని చెప్పి నివే నివేదిస్తూ నివేదిస్తూ వారు ఇంకా ఇటువంటి విద్యార్థులకు పైకి వచ్చేందుకు మంచి అవకాశాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.